ఐకాన్ స్టార్ బాలీవుడ్ ఎంట్రీతో టాలీవుడ్ రాతే మారిపోనుందా? ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Icon star Allu Arjun Bollywood entry ఎప్పుడన్నది అందరికీ సస్పెన్స్గానే ఉంది. కానీ ఒక్కసారి అడుగు పెడితే మాత్రం టాలీవుడ్ రాతే మార్చేస్తాడని ఫిలిం నగర్లో టాక్ వినిపిస్తోంది. ఎందుకంటే ఇంతవరకు బాలీవుడ్లో లాంచ్ అయిన తెలుగు హీరోలు ఎవ్వరూ అక్కడ గట్టి స్థానం సంపాదించుకోలేకపోయారు. మరి బన్నీ ఎందుకు కొత్త చరిత్ర సృష్టించగలడు? తెలుసుకుందాం ఈ స్పెషల్ రిపోర్ట్లో. సీనియర్ హీరోలలో చిరంజీవి ప్రతిబంధ్, నాగార్జున శివ రీమేక్, వెంకటేష్ అనారి చేసినా హిందీలో పెద్దగా ప్రభావం చూపలేదు. ఆ తర్వాతి తరం హీరోలైన రామ్ చరణ్ జంజీర్, ప్రభాస్ సాహో, ఆది పురుష్, జూనియర్ ఎన్టీఆర్ వార్ 2లో కూడా అంచనాలు తగిన స్థాయిలో చూపించలేకపోయారు. అంటే టాలీవుడ్ నుంచి బాలీవుడ్లో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చిన హీరో ఇప్పటి వరకు ఎవరూ లేరన్నమాట. Pushpa the rise తర్వాత అల్లు అర్జున్ని పాన్ ఇండియాలో కొత్త స్థాయికి తీసుకెళ్లింది. కేవలం బాక్సాఫీస్లో మాత్రమే కాదు, హిందీ బెల్ట్లోని చిన్న సెంటర్లలో కూడా బన్నీకి అద్భుతమైన క్రేజ్ ఏర్పడింది. జుంకేగా నహి అన్న ఒక్క డైలాగ్తో నార్త్ ఇండియన్స్ని గెలుచుకున్నాడు. 1800 కోట్ల వరల్డ్ వైడ్ వసూళ్లతో బాహుబలి రికార్డులు కూడా రీరైట్ అయ్యాయి. నేషనల్ అవార్డులో బెస్ట్ యాక్టర్ గెలుచుకోవడం బన్నీ రేంజ్ని మరింత పెంచేసింది. బన్నీకి ఉన్న dance, action, mass appeal, style ఇవన్నీ హిందీ ఆడియన్స్కి సులభంగా కనెక్ట్ అవుతాయి. బన్నీకి ఇప్పటికే ఉత్తరాదిలో ఫ్యాన్ బేస్ ఏర్పడింది. Pushpa 2 రాకతో అది మరింత రెట్టింపైంది. దీంతో బన్నీ బాలీవుడ్లో స్ట్రైట్ సినిమా చేస్తే అది బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని సినీ విశ్లేషకులు అంటున్నారు. ప్రస్తుతం బన్నీ 22వ సినిమా అట్లీ డైరెక్షన్లో తెరపైకి రాబోతుంది. అట్లీ శైలి అంటే భారీ మాస్ యాక్షన్, ఎమోషన్ ప్యాక్డ్ కథ, ఇవన్నీ కూడా బన్నీ స్టైల్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. సన్ పిక్చర్స్ నిర్మిస్తున్న ఈ సినిమా ఇప్పటికే ఇండియాస్ మోస్ట్ అవైటెడ్ ప్రాజెక్ట్గా నిలిచింది. మహేష్ బాబు SSMB 29కి పోటీగా నిలుస్తున్న ఏకైక సినిమా ఇదే. బన్నీ బాలీవుడ్లో ఎంట్రీ ఇస్తే టాలీవుడ్ హీరోల స్థాయిని కొత్త లెవెల్కి తీసుకెళ్లే ఛాన్స్ ఉంటుంది. టాలీవుడ్ హీరోలు హిందీలో సక్సెస్ అవ్వలేరు అనే జింక్స్ను బద్దలు కొట్టే వ్యక్తి బన్నీ కావచ్చని అభిమానులు నమ్ముతున్నారు. సీనియర్ స్టార్ను మినహాయిస్తే తరువాతి జనరేషన్ హీరోలైన గ్రాండ్ విక్టరీలు నమోదు చేయాలి. కానీ ఇంతవరకు ఆ ఛాన్సే లేకుండా పోయింది. వార్ 2తో యంగ్ టైగర్ ఎన్టీఆర్ అయినా షేక్ చేస్తాడనుకుంటే అతడు తేలిపోయాడు. రానున్న రోజుల్లో మరింత మంది స్టార్లు అక్కడ లాంచ్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ అందరికంటే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పైనే అందరి నమ్మకాలు బలంగా ఉన్నాయి. Pushpa 2తో బాలీవుడ్ హీరోల రికార్డులే ఓ తెలుగు సినిమాతో తిరగరాశాడు బన్నీ. అర్జున్ సహా టాలీవుడ్లో ఏమాత్రం ఊహించని సన్నివేశం ఇది. మరి బన్నీ బాలీవుడ్లో ఎప్పుడు లాంచ్ అవుతున్నాడో వెయిట్ చేసి చూడాలి. కానీ ఒక్కసారి ఆ ఎంట్రీ ఇస్తే మాత్రం టాలీవుడ్ భవిష్యత్ మారిపోవడం ఖాయం. ఐకాన్ స్టార్ బాలీవుడ్లో బన్నీ తుఫాన్ ఎప్పుడు మొదలవుతుందో వెయిట్ చేసి చూడాలి.